నమస్తే అండి అందరికీ. ఈ వీడియోలో యోగా సెంటర్లో పెట్టే బొరుగుల మిక్సర్ ఎలా చేయాలో చూసేయండి. దీన్ని బొరుగుల మిక్సర్ అంటారో మరి వేరే పేరుతో పిలుస్తారో నాకైతే తెలియదండి. మా బంధువులలో ఒక అన్న అనమాట, తను డైలీ యోగాకి వెళ్తారు. సో ఆ అన్న ఈ రెసిపీ గురించి నాకు చెప్పారనమాట. సో అందుకని నేను ఈ రెసిపీ వీడియో తీస్తున్నాను. ఇందుకు ముందుగా మనము ఒక చిప్ప పచ్చి కొబ్బరి తీసుకోవాలి. దాన్ని ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో తీసుకొని బాగా మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలండి. తర్వాత ఒక పెద్ద కట్ట కొత్తిమీర తీసుకొని దాన్ని పెద్ద పెద్దగా కట్ చేసుకొని దీన్ని కూడా మనం అదే మిక్సీ జార్లో తీసుకోవాలన్నమాట. మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. తర్వాత వచ్చేసి అండి ఒక 2 టమోటోలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో మనం స్పైసీ కోసం అనేసి ఒక 2 కానీ 3 కానీ పచ్చిమిరపకాయలు వేసుకొని మళ్ళీ ఈ పేస్ట్ అంతటిని బాగా ఇలా మెత్తగా కొట్టుకోవాలండి. ఇప్పుడు మనకు ఎన్ని కావాలంటే అంత బొరుగులు తీసుకొని, ఇక్కడైతే నేను ఒక 10 బొరుగులు తీసుకున్నానండి. ఈ బొరుగుల్లోకి ఈ పేస్ట్ అంతా బాగా కలిసేలాగా కలపాలన్నమాట. ఇక్కడ మనం పచ్చి కొబ్బరి తీసుకున్నాం కాబట్టి ఆ పేస్టు ఆ పచ్చి కొబ్బరి పాలకు ఈ బొరుగులన్నీ మెత్తగా అయిపోతాయి అన్నమాట. పచ్చి కొబ్బరి పాలు ఉండడం వల్ల అవి మెత్తగా అయిపోతాయి అన్నమాట అండి. ఇప్పుడు మనమైతే బాగా కలుపుకొని కట్ చేసుకున్నటువంటి టమోటా ముక్కలను కూడా కలుపుకోవాలండి. మళ్ళీ బాగా కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ మనము ఒక చుక్క ఆయిల్ యూజ్ చేయలేదు, అలాగే సాల్ట్ కూడా యూజ్ చేయలేదండి. ఇలా చేస్తే పిల్లలు తింటారో తినరో అని కొన్ని అయితే నేను వేయించుకున్న శనక్కాయ పప్పులు అయితే కలిపానండి. అది కూడా ఆప్షనల్ అనమాట, మీ ఇష్టం, కలుపుకుంటే కలుపుకోవచ్చు, లేదంటే లేదు. యోగా సెంటర్ అంటేనే ఆయిల్ సాల్ట్ అవాయిడ్ చేస్తారు కదా. సో అప్పుడప్పుడు మనం ఇలా చేసుకొని తినడం వల్ల మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకున్న వాళ్ళమవుతాము. చివరిలో ఒక 2-3 చుక్కల నిమ్మరసాన్ని కూడా కలుపుకుంటే మనకి బాగా పుల్ల పుల్లగా బాగుంటుందండి. ఫైనల్గా టేస్ట్ అయితే సూపర్ అండి. ఈ వీడియో కూడా మీకు నచ్చినట్లయితే please like, share, subscribe my channel. Thank you for watching.